తెలంగాణ ప్రజల్లారా, అల్లు అర్జున్ ఇంటి మీద లొల్లి అయ్యింది. ఇది 101% టిఆర్ఎస్ వాళ్ళది. ఆరు ఎవరైతే పట్టుడు పోయిర్రో వాళ్ళ దగ్గర కేటీఆర్, కేసీఆర్, ఈ హరీశ్వరరావు దిగిన ఫోటోలతో సహా బయటపడ్డారు వీళ్ళంతా. ఒకటి. ఇక రెండోది, వీళ్ళ ఆయంలో టిఆర్ఎస్ వాళ్ళే చేసిన సంఘటన చెప్తున్నా, ఇన్నుండ్రి. విజయరెడ్డి అని ఎంఆర్ అబ్దుల్లాపురం మేట్ మండల్కు చెందిన ఆమె. సురేష్ అనటోడు టిఆర్ఎస్ కార్యకర్త, వాడు కేసీఆర్, కేటీఆర్ ఎమ్మడ ఫోటోలతో సహా దొరికిండు. వాడు విజయరెడ్డి మీద పెట్రోల్ పోసి తలగబెట్టిండు. పాపం ఆ పిల్ల అల్మడాంచిపోయింది. డ్రైవర్ బచాంచి నీకే పోయి గురునాథ్ డ్రైవర్ కూడా చనిపోయిండు. వీళ్ళిద్దరిని బచాంచనీకి పోయి చంద్రయ్య వాడు సీరియస్ అయ్యి దవాఖాన వాడు వాడు సురేష్ అనేటోడు టీఆర్ఎస్ పార్టీకి చెందినోడు దొరుకుడు పోయిండు. ఇక మూడోది, మంతినీళ్ళ నడి రోడ్డు మీద భార్యాభర్తలను అడ్వకేట్లని ఆ మండల అధ్యక్షుడు టీఆర్ఎస్ వాడు మర్డర్ చేసి చంపిండు. రాష్ట్రమంతటా వీడియోలు వచ్చినాయి, అందరు చూసిర్రు. ఇక నాలుగోది, తాండూరులో రైతుల మీటింగ్ అయితే కర్ణాటకకించి మనిషికి 500 చొప్పున రైతులే కండవలేసి తొలకొచ్చి కాంగ్రెస్ మీటింగ్లో లొల్లి చేపించారు. విలేకరులు పట్టుకొని అడిగిరు, మీరు ఏ మండలం, మీరు ఏడ ఉంటారు, మీకు ఏం రాలేదంటే మేము కర్ణాటక వాళ్ళం సార్, మాకేం తెలుసు, 500 ఇస్తే వచ్చి లొల్లి పెడుతున్నామని చెప్పిర్రు. అరే మీరు ఎన్ని డ్రామాలు చేయరు ఆ టీఆర్ బీఆర్ఎస్ రారా, మీ ఎప్పుడు మీరు ఏం లొల్లి పెట్టినా మీరు మేము బత్తలు బయలు చేస్తూనే ఉంటాం ఇట్లాగనే. విన్నావా? ఇవాళ మీరు అల్లు అర్జున్ ఇంటి మీద పోయి గడపడేసి మా మీద నూకాలని చూస్తారు, కానీ మీరు ఏం డ్రామాలు చేసినా చెల్లె అని చెప్తున్నాం. ఆరు ముంగడికి చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆరు అందరి మీద ఎవరు వీళ్ళు అంగీకారం చేస్తారో అందరి మీద కేసులు మాత్రం ఖాయం ఉంటాయి.